డాక్టర్ బాలాజీ నాయక్ గారు, ఆయన నర్సింగ్ హోమ్ ఉంది, గవర్నమెంట్ డ్యూటీ, ఎంతో ప్రత్యేకమైన ధన్యవాదాలు. జిల్లా జనరల్ సెక్రటరీ పాలపల్లి శ్రీనివాస్ గారు, కుమార్ ఉదయ్, చాలా దూర ప్రాంతము. మా పి చంద్రశేఖర్ గారు నేషనల్, నాకు తెలిసిన చాలా మంది ఉన్నారు, అందరి పేర్లు చదివితే మా ఇలా సాంబశివరావు గారు. Thank you, thank you very much. ఈరోజు మనది వజ్రోత్సవం జరుపుకుంటున్నాం ఈరోజు. కానీ దీనికంటే ముందు గోల్డెన్ సెలబ్రేషన్స్ జరుపుకున్నాం అక్కడ కడపలో. అక్కడ గోల్డెన్ సెలబ్రేషన్ జరుపుకున్నాం, ఇక్కడ డైమండ్. ఈ రెండింటికి ఒక ప్రత్యేకమైన ప్రత్యేకత ఉంది. మా రామారావు సార్ మర్చిపోయారు, మీరు గోల్డెన్ ఉత్సవాలు కూడా వచ్చారు సార్. వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ హోదాలో. ఇదే ఫస్ట్ టైం కలిసాను సార్, మర్చిపోయారు. అక్కడ చాలా, ఇక్కడ కంటే అక్కడ ఎక్కువ టైం ఉన్నారు. కాబట్టి
పివి రమణ, జాతీయ అధ్యక్షుని, All India Scheduled Tribes Employees Association. ఈరోజు ఈ గుంటూరు జిల్లాలో పెన్షనర్స్ అసోసియేషన్లో ఈ మీటింగ్ పెట్టడానికి ప్రధాన కారణం, మా సంఘము 60 సంవత్సరాలు దాటింది స్థాపించి, కాబట్టి డైమండ్ ఉత్సవాలు ఇక్కడ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు సర్వసభ్య సమావేశం పెట్టి ఈ సమావేశంలో నూతన కమిటీని కూడా ఏర్పాటు చేయడానికి ఈ యొక్క సమావేశం పెట్టడం జరిగింది. ఈరోజు ఈ సమావేశంలో అన్ని జిల్లాల నుంచి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి గ్రూప్ 1 ఆఫీసర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అందరూ మా గిరిజన మేధావర్గం ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈరోజు అందరూ మీ ద్వారా ప్రభుత్వానికి తెలియపరచడం ఏమిటంటే, మాకు ఉద్యోగస్తులకు rule of reservation in promotion ఇప్పటికీ సరిగా ఇంప్లిమెంట్ చేయటం లేదు, కాబట్టి ఇంప్లిమెంట్ చేయాలని, ఏదైతే ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి యాక్ట్స్ సరిగా ఇంప్లిమెంట్ చేయటం లేదు, మీరే చూస్తున్నారు, డోలీ సిస్టమ్ ఇప్పటికే ఉంది. కాబట్టి ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి యాక్ట్లను తప్పనిసరిగా పకడ్బందీగా నడపాలని మా పెద్దలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే జీవో నంబర్ 3 ఉందో ఆ జీవో నంబర్ 3ని పార్లమెంటులో ప్రవేశపెట్టి పునరుద్ధరింపజేయాలని కూడా మేమందరము చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అడెక్వేసి అనే పదం వల్ల మా ఉద్యోగులు చాలా నష్టపోతున్నాం, కాబట్టి అడెక్వేసి అనే పదం తీసేయాలని, ఇప్పటికీ కూడా డిపార్ట్మెంట్లలో చాలా హరాస్మెంట్ జరుగుతున్నాయి, కాబట్టి అలాంటి హరాస్మెంట్లకు పులి స్టాప్ పెట్టాలని మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం అవుట్ సోర్సింగ్ వాళ్ళను కార్పొరేషన్ చేసేసింది. దానివల్ల మాకేమో ఏమీ ఒరగలేదు. ఎందుకంటే ఒక డ్రైవర్కు ఇచ్చే అవుట్ సోర్సింగ్లో ఒక డ్రైవర్కు ఇచ్చే జీతము ఒక ఇంజనీర్కు రావటం లేదు. ఒక డ్రైవర్కి ఏమో 20,000 22,000 ఇస్తే ఒక ఇంజనీరుకు ఒక 15,000 16,000 మాత్రమే ఉంది. మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం ఏమిటంటే, అవుట్ సోర్సింగ్లో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగికి ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో సమాన పనికి సమాన జీతమని అదేవిధంగా ఇవ్వాలని మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
రిజర్వేషన్లో మార్పు కోసం కోరుకుంటున్నారు. రాజకీయ పార్టీలు కూడా
సోదరులు మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఏదైతే ఇతర కులాలను ఎస్టీల కలపాలని ప్రయత్నాలు జరుగుతున్నాయో ఇది ఓటు రాజకీయం. ఎందుకంటే మేము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో 30 లక్షల లోపు ఉన్నాం. అదే వేరే కులస్తులు, ఫర్ ఎగ్జాంపుల్ బోయకు చెందిన కులస్తులు 30 లక్షలకు పైగా వాళ్ళు ఉన్నారు. అలాంటి జనాభా మా ఎస్టీ మా లిస్టులో కలిపితే మేము చాలా నష్టపోతాం. మేము మేకలు లాంటి వాళ్ళం, వాళ్ళు పులులు లాంటి వాళ్ళు. అలాంటి పులులను మేకల్లో కలిపితే ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి. అదేవిధంగా వాళ్ళు అన్ని విధాలుగా హై స్టేజ్లో ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు. మా వాళ్ళు ఎవరున్నారు చెప్పండి, ఒకరన్నా ఉన్నారా? లేరు. కాబట్టి మీ ద్వారా మేము ప్రభుత్వం, ఇతర రాష్ట్ర ప్రభుత్వాలను ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎటువంటి పరిస్థితులలో ఇతర కులాలను ఎస్టీ జాబితాలు కలపొద్దని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటూ హెచ్చరిస్తున్నాం.
శ్రీనివాసరావు, ఆల్ ఇండియా గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా గుంటూరు జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు మరి గుంటూరు జిల్లా సర్వసభ్య సమావేశాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా మా సంఘం 60 సంవత్సరాలు పూర్తి చేసుకుని సందర్భంగా మేము ఈ డైమండ్ జూబ్లీ ఉత్సవాల్ని జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే మరి జిల్లాకి నూతన కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ప్రజెంటు. మరి ఈ పత్రికాముఖంగా మేము తెలియజేసుకునేది ఏంటంటే, మరి ప్రజెంటు మరి మా గిరిజనుల్ని ప్రభుత్వాలు చిన్న చూపుగానే చూస్తున్నాయి అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. మరి ఈ విషయాన్ని మరి ప్రభుత్వం కూడా పరిశీలించి మాకు తగు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం మా ఉద్యోగుల సంఘం తరపున. మరి మాకు రోస్టర్ పాయింట్స్లో కూడా అన్యాయాలు జరుగుతున్నాయి, అవి కూడా పరిశీలించాలి. తర్వాత మరి ఇప్పుడు అడిక్వసీ అనే పదం పెట్టేసి మా జీవుల్లో మా ప్రమోషన్స్ని మరి నేను ఉద్యోగంలో చేరి ఇప్పుడు 27 సంవత్సరాలు నేను టీచర్గా చేస్తున్నాను. మరి ఇప్పటి వరకు కూడా నాకు ఒక్క ప్రమోషన్ లేదు.
మరి దేనికి ఎవరి యొక్క ఇదే అనుకోవాలి మేము? మరి క్వాలిఫికేషన్స్ ఎంఏ బీఈడి ఉంది, డిపార్ట్మెంట్ లిస్టులన్నీ కూడా పాస్ అయి ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం కూడా మమ్మల్ని గమనించుకొని అడిక్వసీ అనే పదాన్ని మరి తొలగించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. వారు మమ్మల్ని పరిశీలించాలి, మా గిరిజన సమస్యల్ని ఆలకించాలి. మరి ఏజెన్సీ ప్రాంతాలు చూసినట్టయితే ఈ రోజు వరకు కూడా వారికి సరైన రోడ్డు సదుపాయం లేక మరి గర్భిణీలు కానీ మరి అనేక రకాలైన బాధలు అనుభవిస్తూ ఉన్నారు. డోలీ మోతలు ఉన్నాయి. మరి ఇటువంటి విషయాలన్నీ కూడా మరి చంద్రబాబు గారు నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం మరి పరిశీలించి మా గిరిజనులకి న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాము. మరి అట్లానే గిరిజనులు మరి ఇతర గిరిజనేతరులు తీసుకుని వచ్చి గిరిజన జాతి అయిన మరి ఎస్టీ జాబితాలో చేర్చడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. అవి పరిశీలించాలి. మా గిరిజనులకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. వాళ్ళు భాష కానీ, వేషధారణ కానీ, వారి యొక్క మన కట్టుబాట్లు కానీ, వారి యొక్క ఆచార వ్యవహారాలు కానీ వేరుగా ఉంటాయి. అవన్నీ పరిశీలించాలి. ఒక కమిటీ వేశారు, ఆ కమిటీ కూడా వాళ్ళు ఏదో వాళ్ళ విధంగా వాళ్ళు పరిశీలించుకొని వాళ్ళ విధంగా వాళ్ళు రాసుకోవటం జరిగింది. అది కాదు, గ్రామ స్థాయిలో కింది స్థాయిలో పరిశీలించి ప్రతి ఒక్క విషయాన్ని తీసుకొని మరి న్యాయం చేయాలని చెప్పేసి ఎస్టీ జాబితాలో ఏ గిరిజనేతరుల్ని చేర్చవద్దని చెప్పేసి మేము మా సంఘం తరపున విన్నవించుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మరి పత్రికా మిత్రులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా ఈరోజు అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం యొక్క 60 సంవత్సరాల పండుగ అంటే డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఇక్కడ గుంటూరులో నిర్వహించుకోవడం జరిగింది. దీంతో పాటు గుంటూరు జిల్లా గిరిజన ఉద్యోగుల సంఘంకు నూతన బాడీని, నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవటం అనేది కూడా ఈరోజు జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మా ముఖ్యమైన న్యాయమైన డిమాండ్స్ ఏంటంటే, ప్రభుత్వంకు మాకు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా అందేలాగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లో ఉన్న గిరిజనులకు కూడు గుడ్డ గూడు అనే సూత్రంతో, అదేవిధంగా వాళ్లకు ఆ పోడు భూములు, బంజారా భూములు అని ఉన్నాయి, వాటికి సాగునీటి అందజేయటము, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి స్కూల్స్ ఏర్పాటు చేయటము అనేవి చేయాలని మేము కోరుతున్నాము. వాటితో పాటు నేను కోరుకునేది ఏంటంటే, తాగటానికి స్వచ్ఛమైన నీరు అంటే చాలా వరకు గిరిజనులు కిడ్నీ ప్రాబ్లమ్స్తోనూ, తర్వాత గ్యాస్ట్రో ఇంటెస్టినల్ డిసీజెస్ అంటే ఉదరకోశ వ్యాధులతో వస్తూ ఉన్నారు. కాబట్టి రక్షిత మంచినీటి అనేది అందజేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా అంతకుముందు ప్రతిభ అనేది ఒకటి స్కీమ్ ఉండేది. అంటే మామూలుగా ప్రతిభ స్కూల్స్లో ఏంటంటే మంచి మార్కులు వచ్చిన వాళ్ళకు ప్రైవేట్ స్కూల్స్లో కూడా కొంతమందిని చేర్చేవాళ్ళు. సో అది మధ్యలో ఎందుకో క్యాన్సిల్ చేశారు. అది కొనసాగేటట్టు చూడాలని మేము కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మా పిలుపుని అందుకొని దీన్ని జయప్రదం చేసినందుకు వచ్చిన ప్రతి ఒక్క గిరిజన ఉద్యోగికి సోదర సోదరిమణులకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా పేరు డాక్టర్ లక్ష్మణ్ నాయక్, నేను జాతీయ సంఘంలో ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. Thank you.
Media కూడా.